ఖమ్మం జిల్లాలో వైరా మండలంలో ముఖ్యమంత్రి గారి పర్యటనలో భాగంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడారు. రైతుల రుణమాఫీ గురించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, లక్షలాది మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులందరూ కూడా బాగుండాలని, ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళకు వెసులుబాటు కలిగించాలని, కేవలం రుణమాఫీ ఒక్కటే కాదు, మిగతా రైతాంగ సోదరులకు సంబంధించిన అనేక అంశాలకు సంబంధించిన నిధులు కూడా రిలీజ్ చేయాలని చెప్పి ఆలోచనతో ఈ దేశ చరిత్రలో ఎవరు వ్యవసాయ శాఖ కేటాయించినంత నిధులు ఇంతవరకు ఈ రాష్ట్రంలో ఎప్పుడు కేటాయించినటువంటి నిధులు 72,000 కోట్ల రూపాయలు వ్యవసాయ రంగానికి, అనుబంధ రంగానికి కేటాయించినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. ఇది నభూతో నభవిష్యత్. ఒక పక్కన ఈ రకంగా రైతాంగ సోదరుల కోసం పెద్ద ఎత్తున ఆలోచన చేసి రుణమాఫీ చేసుకుంటూ పోతా ఉన్నాం. ఆ చేసుకునేటువంటి శుభ కార్యక్రమం ఈరోజు వైరాలో ముఖ్యమంత్రి గారు నా తర్వాత మాట్లాడేటప్పుడు వారు మాట్లాడి ఆదేశాలు ఇచ్చిన మరుక్షణం నుంచే, 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ జరిగేటువంటి డబ్బులు ఆ అకౌంట్లోకి వెంటనే మారిపోతాయని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఆగస్టు 15 బ్యాంకుల్లోకి డబ్బు వెళ్తుంది. వారు మాట్లాడి ఆదేశించిన మరుక్షణం రేపు వర్కింగ్ డే మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చి పడతాయి. ఇది ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాను.
మాట తప్పని వంశం నుంచి వచ్చిన గాంధీ వారసుడు శ్రీ రాహుల్ గాంధీ గారు మే 6, 2022 నాడు వరంగల్ గడ్డ మీద తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని మాట ఇస్తే, ఈ వేదిక మీద ఉన్న నా మంత్రివర్గ సహచరులు, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు పట్టు వదలకుండా రాహుల్ గాంధీ గారి మాట నిలబెట్టడానికి లక్షలాది తెలంగాణ రైతాంగానికి రైతు రుణమాఫీ చేసి తీరుతామని లెక్కలు వేసి అంకెలు కూడి ఎంతమంది అడ్డం పడ్డా ఎంతమంది కాళ్ళ కట్టె పెట్టాలని చూసినా ఇయాలటికి ఇయాల 18,000 కోట్ల రూపాయలు ఇయాల రైతుల ఖాతాలో మనం వెయ్యడం జరుగుతుంది. మిత్రులారా, జూలై 18న మొదలు పెడితే ఇవాళ 15 ఆగస్టు, సరిగ్గా 27 రోజుల్లో 18,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం, పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ప్రభుత్వం అని నేను చెప్పదలుచుకున్నా.